నవాబుపేట 4వ వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఆ వాడ సమస్యలు తెలిసిన బిడ్డగా, ఆ వాడ బిడ్డగా మీ సమస్యల్లో నేను ఉన్నానంటూ మీ సమస్య తీర్చడానికై 4వ వార్డు నుంచి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నా. నేను ఆ వాడ చిన్ననాటి నుండి ఆ వాడలో తిరిగిన బిడ్డగా, ఆ వాడ సమస్యలు అన్ని పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా, ఆ వాడ సమస్య నా సమస్యగా ముందుండి అన్ని సమస్యలు తీరుస్తానని తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటు స్టూల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, మీ ఇంట్లో ఒకటిగా, మీలో ఒకనిగా ఉంటూ, 4వ వార్డులో ప్రధాన సమస్యలు ఏంటి అంటే, ఇప్పటికీ నా ఊహ తెలిసిన కానుంచి 2 గల్లీలకు సీసీ రోడ్లు లేవు. నేను అధికార పార్టీ నుంచి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నా. మంత్రి గారికి కనుసైగల్లో మంత్రి గారి ఆత్మమిత్రుడిగా ఉండేవాడిని. మైనార్టీ సెల్ మండల అధ్యక్షునిగా కూడా మనం మంచి పేరున్నది. మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు వాటర్ ప్రాబ్లం కానీ, కరెంటు ప్రాబ్లం కానీ, ఎనీ సమస్య అన్న అంటే నేను ఉన్నాను అంటూ మీ ఇంట్లో ఒకటిగా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ బిడ్డ మహమ్మద్ షాబుద్దీన్.